Purushottam Reddy గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు versus Bonda Uma, Nadendla Manohar versus Buchaiah Chowdary, war of words నడుస్తున్న పరిస్థితి. అంటే కూటమిలో కుంపటి రాజుకుందనుకోవాలా, లేకపోతే ఇది మామూలు విషయంగానే పరిగణించాలా? ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా counter encounter, war of words ఇవన్నీ కూడా నడుస్తున్న పరిస్థితి.
అంటే ఒక చర్చ ఏమొస్తుందంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన కలిసినప్పుడు ఆశావాహులు చాలా ఎక్కువ ఉన్నారు, కానీ ఆ అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు జనసేన సైన్ అభిమానులు ఏమనుకుంటారు, చంద్రబాబు గారు అరెస్ట్ అయిన ఉన్నప్పుడు కకావికలం అయిపోయింది రాజకీయ పరిస్థితులు, ఆ టైంలో చంద్రబాబు గారిని కలవడం ద్వారా టర్న్ అయిపోయింది పాలిటిక్స్, అలాంటి రోల్ మేము పోషించడం వల్ల మాకు అవకాశాలు కావాలని వీళ్ళు అనుకుంటారు. At the same time Telugu Desam party వాళ్ళు అసలు మేము నూట అరవై నాలుగు నూట ముప్పై ఐదు వచ్చే వాళ్ళకి నూట ముప్పై ఐదు వస్తాయనే విషయం వాళ్ళకి కూడా తెలియదు. ఇది తెలుసుంటే అసలు పొత్తే అవసరం లేదు కదా అని వాళ్ళు అనుకుంటారు, మనమే నూట డెబ్బై ఐదులో ఉంటే ప్రశాంతంగా ఉంటాం కదని. కాబట్టి ఒక రెండు పార్టీలు చేరడం వల్ల అవకాశాలు పరిమితులు వస్తున్నాయి. ఈ అవకాశాలు పరిమితులు రావడం వల్ల ఏమవుతాయి, సంఘర్షణ రాజకీయాల్లో స్టార్ట్ అవుతుంది. తప్పించి పవన్ కళ్యాణ్ గారు ఏ స్టెప్ తీసుకున్నారు, ఇంకొక పదహైదేళ్ళు కలిసి ఉంటామని స్టెప్ తీసుకున్నారు, బహిరంగ మాట్లాడుతున్నారు. అంటే పదహైదేళ్ళు ఇంకా దీన్ని అనుభవించాల్సిందే కదా. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు శ్రీకాళహస్తి ఉంది. శ్రీకాళహస్తిలో ట్రస్ట్ బోర్డు చైర్మన్గా జనసేన వాళ్ళకి ఇచ్చారు.
అవును,
అదే జనసేనతో పొత్తు లేకపోతే ఆ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కూడా ఎవరికి వచ్చి ఉంటుంది, ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళకి వచ్చి ఉంటుంది. ఇట్లాంటి లెక్కలు వేసుకున్నడం వల్ల సంఘర్షణ కింద స్టార్ట్ అవుతుంది. దాన్ని డైరెక్ట్గా చెప్పకుండా పాలసీలతో ముడిపెడేస్తున్నారు. నిన్నైతే బోండా ఉమామహేశ్వరరావు గారు బహుశా కృష్ణయ్య గారి మీద ఎవరి మీద అలిగేషన్ చేసినట్టున్నారు. ఆయన అయోధ్య రామిరెడ్డి గారు చెప్పినట్టు ఏంటన్నాడు, అసలు మీరేమో అందుబాటులో లేరు అంటే ఎవరి మీద కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నారు. కాబట్టి జనసేన తెలుగుదేశం మధ్య ఇది ఇంకొంచెం పెరుగుతుంది తప్ప తగ్గదు. ఎందుకంటే ఇది రాజకీయాల్లో సహజమైంది. జగన్ చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ గారు ఇంకో పదహైదేళ్ళు ఉంటారనడం వల్ల ఇంకా కలిసి ఉండాల్సిందే. అవకాశాలు అందిపుచ్చుకునే చోట సంఘర్షణ వస్తూ ఉంది. ఇంకా మీరు చూడండి, ఈ నామినేట్ పదవుల విషయంలోనే బయటపడుతున్నాయి. రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ మున్సిపల్ ఎన్నికలు జరిగితే ఇంకా తీవ్ర రూపం దాలుస్తుంది.
అవునా?
ఇప్పుడు ఇప్పుడు మా నేను ఖచ్చితంగా నేను తిరుపతిలో ఉన్నాను. తిరుపతి ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఒక బలమైన పార్టీ, యాభై డివిజన్లు ఉంటాయి పవన్ గారు. యాభై డివిజన్లో ఇప్పుడు జనసేన ఖచ్చితంగా ఏమడుగుతుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటుంది. నేను ఎమ్మెల్యే కదా, కాబట్టి ఇంకా రేపు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇరవై ఐదు వార్డులు వాళ్ళకి, ఇరవై ఐదు వార్డులు వీళ్ళకి. బీజేపీ వాళ్ళు మీరు ఏమైనా చేసుకోండి కానీ నాకు ఒక పదిహేను అంటున్నారు. వాళ్ళకి ఐదు ఇస్తే నలభై ఐదులు ఇస్తే రేపు మేయర్ అప్పుడు వాళ్ళు డిసైడ్ అవుతారు కదా.
కాబట్టి ఈ పంచాయతీ తేలాలంటే ఇప్పుడు తెలుగుదేశం యాభైకి యాభై పోటీ చేసేటప్పుడే కొట్లాట ఉంది, మీకు కావాలా మాకు కావాలా, పార్టీ బలమైన పార్టీ తిరుపతిలో. దాంట్లో సగం వాళ్ళు తీసుకెళ్ళిపోతే వీళ్ళ పరిస్థితి ఏం కావాలి? కనీసం బీజేపీ జనసేన సగం అన్న ఇచ్చేవాళ్ళు, ఎంత ప్రభావం పడుతుంది? ఆడున్న తెలుగుదేశం వాళ్ళు తిరుగుబాటు చేయరా? కాబట్టి ఖచ్చితంగా బై ఎలక్షన్స్ ఈ లోకల్ బాడీ ఎన్నికలు వచ్చినప్పుడు ఇంకా ప్రభావం ఉంది. అంటే అవకాశాలు ఎక్కువ ఉండడం తక్కువ
అంటే మీరు చెప్పింది ఒక ఉదాహరణ తిరుపతి మాత్రమే చెప్పారు మీరు. ఇలాగే ఇతర ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో ఇదే పరిస్థితి ఉంది.
అన్ని చోట్ల ఉంటుంది, ఖచ్చితంగా అన్ని చోట్ల ఉంటుంది. ఆస్పిరెంట్స్ పెరిగారు కదా, కానీ అవకాశ ఆశావాహులు ఎక్కువ, అవకాశాలు పరిమితం, ఇంకా తీవ్రంగా ఉంటుంది.
అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఉభయ గోదావరి కావచ్చు, లేకపోతే ఉత్తరాంధ్ర కావచ్చు,
ఇప్పుడు తిరుపతిలో లాగే తిరుపతిలో జనసేన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఉదయ గోదావరిలో మేము బలమైన వ్యక్తులం కాబట్టి మాకు ఖచ్చితంగా ఉంటారు. మీకు ఎమ్మెల్యేలు మీకు మెజారిటీ ఇచ్చి ఇది మెజారిటీ ఇస్తే మా పరిస్థితి ఏంటని తెలుగుదేశంలో అంటారు. వాళ్ళు బలమైన పార్టీ కదా. కాబట్టి అవ అవకాశాలు తక్కువ, అవకాశ అవకాశాలు ఎంచు అంటే ఆశావాహులు ఎక్కువ. ఈ రెండింటి మధ్య సంఘర్షణే ఈ మల్టిపుల్ రేట్ బయటకు వస్తుంది. ఇది పెరిగే తప్ప తగ్గదు. దాన్ని ఎట్ట ఎదుర్కొంటారో వాళ్ళు ఎదుర్కోవాలి తప్ప. అయితే పైకి చెప్తున్న కారణాలు ఒరిజినల్ గ్రౌండ్లో ఉన్న కారణాలు సంబంధం ఉండదు. బయట బయట చెప్ పైకి చెప్తున్న కారణాలన్నీ రాజకీయంగా మాట్లాడితే కదా, ఇవన్నీ బయటికి చెప్పుకుంటే జనం ఇబ్బంది పడతారు కదా, ఒప్పుకోరు కదా. కాబట్టి రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ప్రజల సమస్యల పేరుతోనే తన సొంత సమస్యలు ముందుకు తీసుకొస్తా ఉంటారు. సొంత సమస్యలే ప్రజల సమస్య కాదు, అదే మనకు అసెంబ్లీలో వాటిలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది పెరిగే తప్ప తగ్గదు,
పెరుగుతుంది.
అది అనివార్యం. ఇది జనసేన తప్పుపట్టో తెలుగుదేశం తప్పుపట్టో నేను అన్ను. ఖచ్చితంగా ఒక రీజన్, చాలా సైంటిఫిక్ రీజనే కనిపిస్తా ఉంది. అది దీన్ని ఎట్లా ట్యాకిల్ చేస్తా చూడాలి.
అంటే జనసేన ఎదగాలి అంటే ఈ సమస్య ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది అంటారు మీరు.
ముగ్గురు పార్టీలో ఎవరు ఎదగాలన్నా, ఎవరు ఎక్కడ ఎదగాలి పవన్ గారు? నా పాయింట్ ఏంటంటే జనసేన ఎక్కడ ఎదగాలి, బీజేపీ ఎక్కడ ఎదగాలి, తెలుగుదేశం ఎక్కడ ఎదగాలి? జనసేనలో తెలుగుదేశం ఎదగాలి, తెలుగుదేశంలో జనసేన ఎదగాలి. జగన్ దగ్గర ఎదగలేరుగా, ఎందుకంటే వీళ్ళందరూ అధికార పార్టీ. జగన్ దగ్గర ఉన్న వాళ్ళందరూ ఈ మూడు పార్టీలు అధికార కూటమి వ్యతిరేకంగా ఉన్న జనం. జగన్ గారి వెనకాల ఉండే జనంతో వీళ్ళు ఎదగలేరు. ఎందుకు ఎదగలేరు? ఆడ కూటమిలో ఉండేసి ఇదే. ఇప్పుడు జగన్ గారితో ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశం వ్యతిరేకులు, పవన్ కళ్యాణ్ వ్యతిరేకులు. ఆ వ్యతిరేకుల దగ్గర వీళ్ళు బయట ఎదుగుతారు? ఎదగాల్సింది సొంత మనుషుల దగ్గర ఎదగాలి. ఎదిగినప్పుడు నాకే నష్టం కదా. కాబట్టి జనసేన ఎదుగుదైనా, తెలుగుదేశం ఎదుగుదైనా, బీజేపీ ఎదుగుదలైనా విత్ ఇన్ the అధికారంలో ఉన్న వాళ్ళే ఎదగాలి. ఎదగడం అంటే నీ నీకు నాకు నష్టం. ఇది సైన్సే, ఇది వీళ్ళ ముగ్గురు పార్టీల యొక్క వ్యక్తిగత కారణం కాదు. కాబట్టి జగన్ దగ్గర ఎదగలేరు, వాళ్ళ దగ్గర ఎదగాలి. ఏడెదిగినా నష్టం వస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా కాంప్లీట్ వస్తాయి.